Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోయింది ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ ఎటువంటి డైలమాలో ఉన్నారో తెలుసుకుందాం. చాలామంది ఆస్పిరెంట్స్ ఎలా ఉన్నారంటే, గ్రూప్ 2 ఎగ్జామ్ అయిపోయింది అంటే ఇక జీవితమే అయిపోయింది అన్నంత డైలమాలో ఉన్నారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, గ్రూప్ 2 ఎగ్జామ్ అనేది మనం చేసే లేదా మనం చేసే ప్రయత్నంలో లేదా మనం రాసే ఎగ్జామ్లో ఒక ఎగ్జామ్ మాత్రమే. ఈ ఎగ్జామ్ బాగా రాయలేకపోయినంత మాత్రాన జీవితంలో ఇంక మనకేమీ లేదని కాదు. ఎగ్జామ్ బాగా రాసిన వాళ్ళు చదవాలి, బాగా రాయని వాళ్ళు చదవాలి. ఎందుకు అంటే అసలు ఎగ్జామ్ ఏమవుతుందో కూడా ఎవరికి తెలియదు. మన చేతిలో ఉన్నది ఏంటంటే ఎగ్జామ్ అయ్యే వరకు ప్రిపరేషన్, ఎగ్జామ్ ఎలా రాసాం అన్నది మాత్రమే మన చేతిలో ఉంటుంది. సో ఎగ్జామ్ అయిపోయింది, సో దానికోసం బాధపడుతూ ఉన్న సమయాన్ని వృధా చేస్తూ నాకు ఈ జీవితంలో ఇంకేం లేదు, ఇంక నేనేం చేయలేను, ఏం సాధించలేను అనేటువంటి నిరాశ నిస్పృహల్లో చాలామంది గ్రూప్ 2 ఆస్పిరెంట్స్ ఉన్నారు. సో కాంపిటేటివ్ ఎగ్జామ్లో రాణించాలంటే అటువంటి మైండ్ సెట్తో సక్సెస్ కాలేము. ఎందుకంటే చాలామంది ఆస్పిరెంట్స్ చాలా సీరియస్గా చదువు ఉంటారు. సో ఎగ్జామ్ టైంలో ప్రెజర్ని హ్యాండిల్ చేసుకోలేకపోవచ్చు, లేకపోతే ఎగ్జామ్లో అంటే మన క్వశ్చన్స్ని ఆప్షన్స్ సరిగా ఐడెంటిఫై చేయలేకపోవచ్చు, లేదంటే మన ప్రిపరేషన్ ఎగ్జామినేషన్ స్టాండర్డ్కి సరిగా ఉండకపోవచ్చు. ఏది ఏమైనా ఈ ఎగ్జామ్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే అసలు ఎగ్జామ్ ఎందుకు నేను ఒకవేళ బాగా రాస్తే ఓకే, రాయకపోతే నేను ఎందుకు బాగా రాయలేదు, ఒకసారి నిన్ను నువ్వే ప్రశ్నించుకో ఫ్రెండ్స్. ఎందుకంటే నీకంటే బాగా ఎవరికి నీ గురించి తెలీదు. మనం చేసిన మిస్టేక్స్ మనమే ఐడెంటిఫై చేసుకొని మనమే రెక్టిఫై చేసుకొని ముందుకు వెళ్తే నీ విజయాన్ని ఎవరో ఆపలేరు ఫ్రెండ్స్. లేదు నా జీవితం ఇక్కడితోనే అయిపోయిందని అలా నిరాశ నిస్పృహతో కుంగిపోయి ఇక్కడే ఉంటే మాత్రం అక్కడే ఉండిపోతావు ఫ్రెండ్స్. ఈ ప్రస్తుత ప్రపంచంలో మనం ఎదిగితే చూడలేని ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ ఎదిగితే సపోర్ట్ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు ఫ్రెండ్స్. సో ఎవరో వచ్చి నిన్ను ఏదో సపోర్ట్ చేస్తారని లేదా బూస్ట్ అప్ ఇస్తారు, నేను చదువుదామని ఆలోచిస్తూ మాత్రం అప్పటికే అక్కడే ఉండిపోతావు ఫ్రెండ్స్. ఒక్కసారి ఆలోచించండి, మీ అమ్మా నాన్న మీకోసం ఎంత కష్టపడుతున్నారో, వాళ్ళు ఎన్ని బాధలు పడుతూ మిమ్మల్ని చదువుకొని వాళ్ళలా కాకుండా మిమ్మల్ని ఒక మంచి పొజిషన్లో ఉండాలో అని ఊహించుకుంటున్నారో ఒక్కసారి ఊహించుకోండి ఫ్రెండ్స్. మనకి చాలామంది ఇన్స్పిరేషన్ ఎవరు అని అడిగితే ఎవరో ఫలానాదో ఇంకెవరో నేను చెప్పలేండి, ఫలానా ఫలానా అని చెప్తారు. మన అమ్మ నాన్న కంటే మనకి ఇన్స్పిరేషన్ ఎవరుంటారు ఫ్రెండ్స్? ఒక్కసారైనా ఆలోచించండి. మనం ఎలా ఉన్నా రియల్గా యాక్సెప్ట్ చేసేది మన అమ్మ నాన్న. సో వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోండి, వాళ్ళని మీకోసం ఎంత కష్టపడుతున్నారో ఒకసారి ఆలోచించండి. మనకి ఇంకెవరు ఇన్స్పిరేషన్ అవసరం లేదు. సో వాళ్ళు మన కోసం అంత చేస్తున్నారంటే వాళ్ళ కోసం మనం ఇంకేమైనా చేయాలంటే వాళ్ళకి మనం ఏం చేయగలం? వాళ్ళలా కాకుండా లైఫ్లో వెల్ సెటిల్డ్ అయ్యి ఫలానా వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు అనే పేరు కోసం మాత్రం వాళ్ళు ఇచ్చేస్తున్నారు. మనం ఏదో చూసేస్తాం లేదా ఇంకేదో చేసేస్తామని కాదు ఫ్రెండ్స్. సో ఎప్పటికైనా మేల్కొండి. గ్రూప్ 2 ఎగ్జామ్ అనేది మీరు చేసే ప్రయత్నాల్లో ఒక చిన్న ఎగ్జామ్ మాత్రమే. చాలామంది ఏంటంటే ఎగ్జామ్ అయిపోయింది, ఇంకేం లేదు, నాకు రాదు, నేను ఇదే క్వాలిఫై అవ్వాలి. చాలామంది మీకు విషయం తెలుసా ఫ్రెండ్స్, చాలామంది aspirants group 1 group 2 exam qualify అవ్వని వాళ్ళు గ్రూప్ 1 కూడా చాలామంది క్వాలిఫై మంచి సర్వీస్లో ఉన్నారు. కొంతమందికి ఆబ్జెక్టివ్లో అంతగా ఐడెంటిఫై చేసే నాలెడ్జ్ ఉండదు, కొంతమందికి డిస్క్రిప్టివ్ కేపబిలిటీ చాలా ఉంటుంది. సో ఏంటంటే గ్రూప్ 2 ఎగ్జామ్ బాగా రాసిన వాళ్ళు రాయని వాళ్ళు అందరూ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఏపీలో అప్కమింగ్ నోటిఫికేషన్స్ ఉన్నాయి, నెక్స్ట్ సెంట్రల్ నోటిఫికేషన్స్ కూడా ఉన్నాయి. సో ఇది ఇప్పట్లో తేలేలాగా లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఎప్పుడు తేలుతుందో ఎవరికి మన చేతుల్లో ఏం లేదు కాబట్టి దానికోసం ఆలోచిస్తూ ఉన్న సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి friends. All the best friends. Thank you for watching.